నువ్వు హిందూ అయితే దీనికి ఓటయ్యాను వీళ్ళు ప్రచారం చేయట్లేదా? ముస్తాక్ అహ్మద్ అభిలాష్ గారు జయహోకి నాయకుడు గారు ఆయన గొప్ప మాట చెప్పాడు నాకు. ముస్లింలు ఏం చేశారో హిందువులది యాక్షన్ కాదండి రియాక్షన్. మేము ఇవన్నీ చేసాము, ఇప్పుడు చేస్తున్నారు మీరు. ఈ దారుణమైనటువంటి తప్పులన్నీ కూడా మేము చేసామని. మతం మతం అనే పేరు మీద మనం ఓట్లే బట్టి వాళ్ళ pakistan ఏర్పడింది. ఆ విషయం ఎవడు చెప్పేవాడు లేడు. ఆ తర్వాత ముస్లిం లీగ్ని కొనసాగించొద్దు, కొనసాగించాం. 3 ప్రాంతాల్లో జమాతే ఇస్లాం అనేటువంటి పరమ దుర్మార్గమైన పార్టీ దాన్ని కొనసాగిస్తున్నాం. ఇది మనకు ముఖ్యమైనది. మక్బూల్ షెర్వానీ ముఖ్యం కాదు, బీబీ అమ్తుసలాం పేరు మనకు అక్కర్లేదు, అష్ఫకుల్లా ఖాన్ అక్కర్లేదు, గఫార్ ఖాన్ అక్కర్లేదు, మౌలానా అబుల్ కలాం ఆజాద్ అక్కర్లేదు. We are doing this. ఇవాళ hindu muslim ఐక్యతకు సంబంధించి ఈ దశాబ్దాల తరబడి పనిచేస్తున్న వ్యక్తిగా చెప్తున్నాను, ఇవాళ hindu muslim ఐక్యతకి ఎంత తక్కువ మంది టేకర్స్ ఉన్నారంటే ముస్లిమ్స్లో ఎవరు లేని పరిస్థితి. ముస్లిం మేధావులు ఏమని చెప్తున్నారంటే మనం ముస్లింలు మాత్రమే ఉండేటువంటి పార్టీలు పెట్టుకోవాలి, ముస్లింలు మాత్రమే ఉండేటువంటి పత్రికలు నడుపుకోవాలి, ముస్లింలు మాత్రమే ఉండేటువంటి టీవీలు పెట్టుకోవాలి, Muslim media, Muslim party, Muslim forum ఏం చేసుకుందామని అసలు ఏం కోరుకుంటారంటే హిందూ మతం మాత్రం ఎగ్జాక్ట్గా ఇదే కోరుకుంటారు. ముస్లింలు ఉండొద్దు సమాజంలో, నువ్వు బయట ఉండాలి ఎక్కడో, నువ్వు సమాజంలో ఎక్కడ ఉండడానికి ఏ కాలనీలో కూడా ప్లాట్లు అమ్మడానికి వీల్లేదు. ఏ ఫ్లాట్లు ఎక్కడన్నా ఉంటే వాడు నువ్వు పోయి అడిగితే ఎంతమంది ముస్లింలకి అనుభవం ఉందో మీరు చెప్పండి. నువ్వు కావాలి ఫ్లాట్ కావాలని అడుగుతావు, వాడిని నెగాదిగా చూస్తాడు, నీ పేరు అడుగుతాడు, నువ్వు గడ్డ ఉంటే ఫస్ట్ వాడు కనిపెడతాడు. చెప్పిన తర్వాత లేవండి అయిపోయినాయి, కమిట్మెంట్ అయిపోయింది, తర్వాత చెప్తారని అంటాడు. కాలనీలో వెళ్ళి అడిగిన తర్వాత చెప్తారు. నా కళ్ళ ముందు జరుగుతుంటే చెప్పాను ఒకసారి నేను, నా కళ్ళ ముందు ఆ కాలనీకి అమ్మకాలు జరుగుతుంటే ప్లాట్లు ఉన్నాయి, నాకు తెలుసా విషయం. ఆడు వచ్చి అడిగితే లేవని చెప్పి పంపించారు. ఇలా పంపిస్తాడు ఉన్నాయి కదా అని నేనంటే వాడు ఎందుకు ఇక్కడ అని చెప్పాను. వాడు ఎందుకు ఇక్కడ, వాడు ఉండొద్దు, వాడు బయట ఉండాలి, ఇళ్ళేమో. ఇది సమాజం చెప్తా ఉంటే నువ్వేం చెప్తున్నావు అంటే మనం అక్కడ ఉండొద్దు, మనం బయట ఉందాం, ఎక్కడ వేరే చోట ఉందాం అని. హిందూ మతోన్మాదులకు ఏం కావాలో, వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళ కల ఏంటో అది మీరెందుకు నెరవేరుస్తున్నారు? నాకు ఆశ్చర్యంగా ఉంది విషయం. అంటరాని వాళ్ళని అంటరానితనాన్ని ఒకప్పుడు పాటించి అందరినీ బయటకు నెడితే మనం అంటరాని వాళ్ళుగానే ఉందాం, మనం బయటే ఉందాం అని కోరుకుంటే ఎంత తెలివి తక్కువగా ఉంటుంది. ఇది అలాగే ఉంటుంది. వాడు ఏమనుకున్నా అంటే మేము గుళ్ళోకి వస్తాం, మేము మహత్యంలో నీళ్లు తాగుతాం, మేము ముందుకు వస్తాం అని వాళ్ళు కోరుకుంటారు. మీరేం కోరుకోవాలి? ఇవాళ సమాజంలో ప్రతి ఒక్క ప్లేస్లో మేము ఉంటామని చెప్పాలి. ఈ పార్టీల్లో ముస్లిమ్స్ ఉంటారు, ఈ సంస్థల్లో ముస్లిమ్స్ ఉంటారు, ఈ పత్రికల్లో ఉంటారు, ఈ వేదికల్లో ఉంటారు, టీవీలో ఉంటారు, ప్రతి చోట మేము ఉంటాం ఈ జాతి యొక్క జీవనంలో అని చెప్పాలి. వెనక్కి ఎందుకు వెళ్తున్నాం? వెనక్కి ఎందుకు ఆలోచిస్తున్నాం? ఎటువైపు వెళ్తుంది మన ఆలోచన? ఎవరు చెప్తున్నారు మనకి ఈ మాటలన్నీ కూడా? గాంధీ చనిపోయినప్పుడు అన్ని ప్రేయర్స్ చేశారు. ఆయన దగ్గర ఎప్పుడు ప్రతిక్షణం అందరూ ఆయనతో ప్రతిక్షణం జీవించారు. ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళ ఇళ్ల మీద దాడులు జరిగినాయి, వాళ్ళ ఆఫీసుల మీద దాడులు జరిగినాయి, వాళ్ళ పేర్లు కూడా చరిత్ర నుంచి తుడిచివేయబడ్డాయి. ఈ తుడిచివేయబడ్డ పేర్లు ఎవరు వెతుకుతారు? ఎవరిస్తారు వాళ్ళకి జీవితాన్ని ఈ కాజ్గా అడుగుతున్నాను నేను. ఇవాళ దేశానికి కావాల్సిన